మరియు స్విమ్స్ వారి స్విమ్స్ వారి ఆధ్వర్యంలో కోవూరు నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి ఈ బృహత్తర కార్యక్రమం మా కోవూరు నియోజకవర్గ ఎంపీ గారు ఎమ్మెల్యే గారు అయినటువంటి వేమిరెడ్డి రెడ్డి గారి సారథ్యంలో జరుగుతున్నటువంటి ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు క్యాన్సర్ రహిత కోవూరు నియోజకవర్గమే లక్ష్యంగా ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి గారు ఇక్కడ ఉండేటువంటి మండల స్థాయి నాయకుల దగ్గర నుంచి నియోజకవర్గ స్థాయి నాయకుల దగ్గర దాకా గత నెల రోజులకు పైగా ఈ విధమైనటువంటి టెస్టులు నిర్వహిస్తూ ఈ క్యాన్సర్ మొత్తాన్ని పూర్తి స్థాయిలో తరివేయాలనేటువంటి ఉద్దేశంతో పనిచేస్తూ ఉన్నారు మా కోవూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా రెడ్డి గారికి రుణపడి ఉన్నాం గతంలో ఇట్లాంటి ఎన్ని చిన్న టెస్టులు చేయించుకోవాలంటే వేల రూపాయలకు రూపాయలు ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి ఆ పరిస్థితి నుంచి ఈరోజు ఉచితంగా ఈ విపిఆర్ ఫౌండేషన్ ద్వారా స్విమ్స్ ద్వారా ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేస్తున్నందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు ప్రశాంత్ రెడ్డి గారికి తెలియజేసుకుంటున్నాం అదేవిధంగా అదేవిధంగా మా ఎంపీ గారికి ఎమ్మెల్యే గారికి దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం ఈ దసరా తర్వాత కొవ్వూరు నియోజకవర్గం పూర్తిగా బాగుపడిపోతుందని ఇట్లాంటి సేవా కార్యక్రమాలే లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి మా ఎంపీ గారు ఎమ్మెల్యే గారు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆ అమ్మవారి కృపా కటాక్షాలు వాళ్ళ మీద ఉండాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అదేవిధంగా ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులకి నియోజకవర్గం మొత్తం కూడా ఇక్కడ మన ఎదురుగా ఉండేటువంటి బస్సు తిరుగుతూనే ఉంది రేపు ఎల్లుండి కూడా ఈ కొవ్వూరులోనే ఉంటుంది మిగతా టెస్టులు స్క్రీనింగ్ టెస్టులు చేసేదానికి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మరీ మరీ ప్రార్థిస్తున్నాం వాళ్ళకి వాళ్ళకి కావాల్సినటువంటి సకల సౌకర్యాలు కూడా విపిఆర్ ఫౌండేషన్ ద్వారా కల్పించడం జరుగుతుంది రావాల్సింది వచ్చేదానికి ట్రాన్స్పోర్ట్ దగ్గర నుంచి మధ్యాహ్నం పూట భోజనాల దగ్గర నుంచి మళ్ళీ తిరిగి పంపించేంత వరకు పూర్తిగా బాధ్యత కూడా విపిఆర్ ఫౌండేషన్ మరియు మా ఎమ్మెల్యే గారు అయినటువంటి ప్రశాంత్ రెడ్డి గారు తీసుకుంటున్నారు ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాం ముఖ్యంగా సేవే లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి మా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారికి ఆ అమ్మవారి కృపా కటాక్షాలు అదే అదేవిధంగా కొవ్వూరు నియోజకవర్గం మొత్తానికి కూడా ఈ విధంగా ఉండాలని చెప్పని ప్రజలందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తా